కరీంనగర్ కమీషనరేట్ వ్యాప్తంగా పలు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను స్వయంగా పరిశీలించిన కరీంనగర్ పోలీస్ కమిషనర్ అభిషేక్ మెహంతి. కరీంనగర్ కమీషనరేట్ వ్యాప్తంగా ఉన్న పలు సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల పరిశీలనలో భాగంగా కరీంనగర్ త్రీ టౌన్ పరిధిలోని సుభాష్ నగర్లో గల ప్రభుత్వ ఉన్నత పాఠశాలల, కరీంనగర్ వన్ టౌన్ పరిధిలో గల కోతిరాంపూర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల, కరీంనగర్ టూ టౌన్ పరిధిలో సప్తగిరి కాలనీ ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలతో పాటు పలువురు ఇతర పోలింగ్ కేంద్రాల్లో ప్రత్యక్షంగా పరిశీలిస్తున్న పోలీస్ కమిషనర్ అభిషేక్ మహంతి విధుల్లో ఉన్న సిబ్బందిని ఎన్నిక ప్రక్రియ ముగిసే వరకు అప్రమత్తంగా ఉండాలన్నారు. పోలింగ్ కేంద్రం వద్ద సమస్యలు ఉన్నట్లయితే దృష్టికి తీసుకురావాలన్నారు. ఏదైనా శాంతి భద్రతల సమస్య తలెత్తితే వెంటనే అందుబాటులో ఉండే సమీప అధికారులకు తెలియచేయాలన్నారు. పోలింగ్ కేంద్రం వద్ద గుమిగూడుట, ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్తలు వహించాలి అని సూచించారు. ఎన్నికలు ప్రశాంతంగా ముగిసేలా కృషి చేయాలి అని తెలిపారు.
ఆ, కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో ప్రతి పోలింగ్ లొకేషన్లో కూడా పోలింగ్ స్టార్ట్ అయిపోయింది. అన్ని చోట్ల కూడా పోలీస్ సిబ్బంది డిప్లాయ్ చేయడం జరిగింది. క్రిటికల్ పోలింగ్ లొకేషన్స్ అలాగే మన ఆ, అన్ని hundred and six route mobiles ఉన్నాయి. సో ఇవి అన్నీ కూడా పొద్దున నుంచి అందరు మూమెంట్లో ఉన్నారు. Striking forces, special striking forces, cluster teams ఇవి అన్నీ కూడా ఆ, ఏర్పాటు చేయడం జరిగింది.
Vinay కొంచెం వెనక జరుగు camera.
ఆ, ఎక్కడ కూడా ఆ, మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే కానీ దానికి రెస్పాండ్ అవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ కూడా ఈ పోలింగ్ లొకేషన్ విజిట్ చేయడం జరిగింది. దీంట్లో అబౌట్ సెవెన్ స్టేషన్స్ ఉన్నాయి, పోలింగ్ స్టేషన్స్. ఇక్కడ కూడా ఎక్కడ కూడా క్రిటికల్ ఉంటే ఖచ్చితంగా సిఏపిఎఫ్ డిప్లాయ్మెంట్ కూడా ఉంటుంది. అలాగే అది కాకుండా మన ఫోర్స్ కూడా, కరీంనగర్ కమిషనరేట్ ఫోర్స్ కూడా పెట్టడం జరిగింది.
చెప్పండి.